కాబట్టి అలాగే జగన్ గారు తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు ఎప్పుడూ కూడా ప్రైవేట్ బదులు ప్రభుత్వం మెడికల్ కాలేజీలు అన్నీ కూడా గవర్నమెంట్ ఫామ్ చేయాలి. మరి రాబోయే రోజుల్లో బడుగు బలహీన వర్గాల పిల్లలు ఎంబీబీఎస్ సీట్లు తీసుకుని చదువుకోవాలంటే మరి అసాధ్యం కానటువంటి పద్ధతిలో మరి మన చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా ప్రైవేట్ అప్పచెప్పడానికి చూస్తున్నారు. కాబట్టి
స్లోగా స్లో స్లో. వ్యాన్ ఎదురుకెళ్ళేమో,
ఈరోజు కైకలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముఖ్య విజ్ఞప్తి.
స్లోగా వెళ్ళేమా, వ్యాన్ స్లోగా వెళ్ళేమా.
రాము మాట్లాడు, మధ్యలో డిస్టర్బెన్స్ చేయకు, పైకి మాట్లాడు బాబు. హలో, ఈరోజు కైకలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముఖ్య విజ్ఞప్తి, గత ప్రభుత్వంలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి వైద్యం జరగాలని, ప్రతి పేద కుటుంబం, మధ్యతరగతి కుటుంబంలో ఉన్న బిడ్డలు నేను డాక్టర్ కావాలని ఆశపడినటువంటి ప్రతి బిడ్డకు న్యాయం జరగాలి, ఆ బిడ్డ డాక్టర్ కావాలని ఆశయంతో జగనన్న ఈ రాష్ట్రాన్ని
ఏంటి జనం పెరిగారా?
తీసుకొచ్చిన 17 మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, జగనన్న తీసుకొచ్చిన 17 మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, జగనన్న కష్టపడి తీసుకొచ్చిన 17 కాలేజీల ప్రైవేటీకరణ చేయాలి, 17 కాలేజీల ప్రైవేటీకరణ చేయాలి, జగనన్న తీసుకొచ్చిన 17 కాలేజీల ప్రైవేటీకరణ.
చేస్తే కమ్యూనికేషన్ లేదన్నారు ఇందాక.
ఎంఆర్ ఆయన కమ్యూనికేషన్ ఉన్నారా? ఎంఆర్ఆర్
ఆయనను ఆర్ఐ గారు బయటికి వెళ్ళారండి సార్, కొల్లేడు కూడా వెళ్ళారండి.
టెండర్ పిలిచారు, దాన్ని రద్దు చేయమని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం ప్రకారం కైకలూరు నియోజకవర్గంలో కూడా నిరసన వ్యక్తం చేస్తూ మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ మీ ఎంఆర్ఓ గారిని వినతి పత్రం ఇస్తున్నామా? అయిందా? ఒక్క నిమిషం. ఎదరండి, ఇది ఎదురు పట్టుకోండి, పట్టుకోండి, మీరు పట్టుకోండి. అమ్మా అంటే పేషెంట్ అమ్మా నువ్వు చేయి తీసేస్తే ఇంకా ఇద్దరు ఉంటారు.
రెడ్డి గారు ఈ 17 మెడికల్ కాలేజ్ తీసుకురావడం. ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా తెల్లవారితే జగన్మోహన్ రెడ్డి గారు తిట్టాలి, పడుకోబోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తిట్టి పడుకోవాలి ఈ కూటమి ప్రభుత్వం నాయకులు. లేకపోతే వీళ్ళకి నిద్ర పట్టదు, తెల్లారదు. ఎందుకయ్యా అంటే వీళ్ళు చేసిందంతా కూడా శూన్యం, సున్నా. వీళ్ళు ఈ రోజున అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి చూస్తూ వీళ్ళకి నిద్ర పట్టట్లేదు. ఏమిటా 17 మెడికల్ కాలేజీలు అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇవాళ ఆంధ్రప్రదేశ్ చూస్తుంటే మన ఇండియాలో ఉన్నటువంటి, మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా ఉలిక్కి పడుతున్నాయి. ఏమిటి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే నాటికి 2019 నాటికి ఈ 75 సంవత్సరాల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి 12 కాలేజీలా? ఈ 12 కాలేజీలు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడికే 17 కాలేజీలు శాంక్షన్ తీసుకెళ్ళిపోవడం ఏమిటి? మనకి ఎవరికే శాంక్షన్ రాలేదేంటి? ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు అసూయ పడేలాగా 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ తీసుకొచ్చి నా రాష్ట్రం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుకోవాలి, నా రాష్ట్ర ప్రజలందరికీ ఆరోగ్యం ఇవ్వాలి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉచితంగా వైద్యం జరగాలి, అలాగే మెడికల్ కాలేజీల్లో ప్రతి పేద మధ్యతరగతి బిడ్డలకు ఉచితంగా మెడికల్ కాలేజ్ సీట్లు ఇవ్వాలని ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి ధ్యేయంతో పనిచేస్తే, నేటి కూటమి ప్రభుత్వం అక్కస్తోటి ఆ ప్రభుత్వంలో మిగిలి ఉన్నటువంటి కాలేజీల్ని ప్రైవేట్ వ్యవస్థకు PPP అనే అందమైన పేరు పెట్టి మోసం చేసే కార్యక్రమం ఏంటంటే ప్రైవేట్ యాజమాన్యాలకు అప్పచెబుతారంట. ప్రైవేట్ యాజమాన్యాలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అంటే ఎలా ఉంటుందంటే, మన కైకలూరులో కాన్వెంట్ ఉందనుకోండి, పిల్లలకు ఫీజు పెడితే ఎంతంటే 8,000 10,000 LKG student. అదే నారాయణలోను చైతన్యలో చేర్పిస్తే 50,000 60,000, ఇంకో కాలేజీలో చేర్పిస్తే 1,00,000 రూపాయలు ఉన్నాయి. అంటే ఈ ప్రైవేట్ యాజమాన్యం అంతా కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో వాళ్ళు ప్రైవేట్ వ్యవస్థలకి అప్పచెప్పి, ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పిన తర్వాత ఈ యొక్క మరి మెడికల్ సీట్లో డాక్టర్ కావాలని తపన పడే బిడ్డలకు 1.5 కోటి రూపాయలు 2 కోట్లు ఖర్చు పెట్టి పేదవాడి బిడ్డ ఎక్కడైనా చదవగలడా? ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇలాంటి ప్రభుత్వానికి మరి ప్రత్యేకంగా ఏంటంటే, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు, కనీసం 10,000 అంటే ఆ ఉచిత సీటుకి 10,000 రూపాయలు కడితే సరిపోతుంది. మరి కోటి 30 లక్షలు, 1,50,00,000 రూపాయలు ఖర్చు పెట్టి పిల్లలు చదవాలంటే చదవలేదు. కానీ నేటి కూటమి ప్రభుత్వం విషయాలు ఏంటంటే, మా చంద్రబాబు నాయుడు గారు, మా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం లాంటి వాళ్ళు తప్ప ఇంకెవరు డాక్టర్లు కాకూడదు. పేద పొడుగు వర్గాలు అందరూ కూడా డాక్టర్లు అయిపోతే మా విలువలే ఉంటాయి, మా దగ్గర లక్షల లక్షలు మాకెవడిస్తాడు అనేటువంటి దుత్త ఈ పెద్దలందరికీ కూడా కలిగి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏదో రకంగా ప్రైవేట్ పరం చేయాలి. ఆ ప్రైవేట్ పరం చేసి వా గుత్తేదారులు బినామీదారులకు అంటగట్టి వీళ్ళు జేబులు నింపుకోవాలి. ఇది ఇప్పుడున్నటువంటి వ్యవస్థ జరుగుతుంది.